మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా S P doctor B Balaswamy I P S గారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఒక ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త అని, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతగానో కృషి చేశారని, రాజ్యాంగ శిల్పి అని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగాన్ని రచించి దేశానికి దిశానిర్దేశం చేసిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ మహేందర్, మెదక్ డీఎస్పీ రాజేశ్వర్, మెదక్ పట్టణ C I Dilip Kumar, R I Nageswararao, Medak rural S I Amar, A R S I Mahipal, జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.